Hi friends, welcome to my channel. ఈరోజు అయితే పచ్చిమిర్చితో egg curry చేస్తున్నా ఫ్రెండ్స్. సింపుల్ వేలో చూపిస్తాను. రెండు ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొన్ని మిర్చి కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, నువ్వులు హెల్త్కి మంచిది ఫ్రెండ్స్, నువ్వులు కూడా కొంచెం తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి తీసుకోవాలి. వీటిని అన్నిటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని తాలింపు గింజలు అయితే వేసేసుకోండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం కరివేపాకు. ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మీకు టైం లేనప్పుడైతే ఇలా చేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను అయితే దీంట్లో కలుపుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పక్కని మధ్యలో రెండు ఎగ్స్ని అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఏమీ కదపకుండా దీని మీద అయితే మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పొడి, కొంచెం పైన కొత్తిమీర వేసేసుకోండి. ఫైనల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది.